నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయండి. ముఖ్యంగా నిన్న చూసుకుంటే భారీ వర్షాలతో ఓరుగల్లు, వరంగల్లు, ఓరుగల్లులో అయితే అదే వరంగల్ నగరంలో చాలా నివాస ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరిందండి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమైనాయి, ఇద్దరు మృతి అయినారు, ఇద్దరు గల్లంతైనారని తెలుస్తుందండి. మొత్తం వర్షం అవుతే ఎడతెరిపి లేని వానతో స్తంభించిన జనజీవనం. వరంగల్ నగరంలో ఇంట్లోకి వచ్చిన వరద, నీటిలో మునిగి ఓ వృద్ధురాలు మృతి, జనగామ పెద్దవాగులో కుట్టకొచ్చిన మృతదేహం. నేడు రేపు రాష్ట్రవ్యాప్తంగా భారీ వర్షాలు. 5 జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. హైదరాబాద్లో ఉదయం తరగతులు మాత్రమే. IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ హైడ్రా సూచన. చూడండి, నిన్న కురిసిన వర్షంలతో వరంగల్ ఎంత అంత వాన కాదండి. చాలామంది ఇండలేకి నీళ్ళు వచ్చినాయి. చాలామంది ఇండలేకి నీళ్ళు వచ్చి మొత్తం వరంగల్ మొత్తం చుట్టూ జలమయం అయిపోయింది. చుట్టూ నివాస ప్రాంతాల్లోకి నీళ్ళు వచ్చేసినాయి. మొత్తం వరంగల్ ఎట్లా నీళ్ళు వచ్చినాయంటే అట్లా నీళ్ళు వచ్చేసినాయి. ప్లస్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా 2-3 భారీ వర్షాలు ఉన్నాయంట. అందుకనే 5 జిల్లాలకు సెలవులు స్కూల్ పిల్లలకు సెలవులు ఇచ్చేశారు. హైదరాబాద్లో మటు ఉదయం తరగతులు మాత్రమే, IT ఉద్యోగులు మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోమనేది కూడా హైడ్రా సూచనిస్తుందండి. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షంతో ఓరుగల్లు అతాకుతలమైంది. సోమవారం అర్ధరాత్రి తర్వాత మొదలైన వానతో వరద ఉప్పొంగి లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంతో చిక్కుకున్నాయి. రాకపోకలు నిలిచిపోయినాయి. జనజీవనం స్తంభించింది. ఇండల్లో నిత్యావసరాలు సామాగ్రి తడిసిపోయినాయి. వరంగల్ నగరంలోని కాశీకుంట వాంబే కాలనీలో ఇంట్లోకి సొచ్చుకొచ్చిన వరద నీటిలో మునిగి బుచ్చమ్మ అనే వృద్ధురాలు మృతి చెందారు. సోమవారం అర్ధరాత్రి మొదలైన కుంభ కుష్టి సుమారు 3 గంటల పాటు కొనసాగింది. లోతట్టు ప్రాంతంలో కాలనీలు, చెరువులు మారాయి. వరద అంతకంతకు పెరిగిపోవడంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నారు. చూడండి, ఇంకా ఏం చెప్తున్నారంటే అప్రమత్తంగా ఉండండి, ఆస్తి ప్రాణ పశు నష్టం జరగవద్దు, సిద్ధంగా అంబులెన్సులు, హెలికాప్టర్లు, క్లౌడ్ బస్టర్ను ఎదుర్కొనే వ్యూహాలు, ఉద్యోగులకు సెలవులు రద్దు, టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టండి. కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ప్రాణాలు కానీ ఆస్తి నష్టం కానీ జరగకూడదు, ప్రజలకు అందరూ అధికారులు అందుబాటులో ఉండండి అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే కూడా వచ్చే 72 గంటలు అప్రమత్తం ఉండండి, అధికారికి సెలవులు రద్దు చేసినాము, ప్రాణం కానీ ఆస్తి నష్టం వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారండి. ఇంకా చూసుకుంటే ఇంకా 3 రోజుల పాటు రెడ్ అలర్ట్ ఉందంట. ఎక్కడ చూసినా వరంగల్లో నా కాలనీలో మొత్తం ఇండల్లేకి నీళ్లు రావడం చాలా పడిందండి. సోమవారం రాత్రి నుంచి మంగళవారం ఉదయం వరకు చాలా జిల్లాల్లో 10 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందంట. అత్యధికంగా వరంగల్ జిల్లాలో 21.8 సెంటీమీటర్లు నమోదైందంట. 12 ప్రాంతాల్లో 10.7 సెంటీమీటర్లు పైగా కురిసిన వేర్వేరు ఘటనలో ఇద్దరు మృతి చెందగా 3.5 గంటల పాటు కుండపోత వర్షంతో వరంగల్, హనుమకొండ ప్రాంతాల్లో 40 కాలనీలు జలమయ్యాయి. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో 73 మండలాల్లో వర్షం కురవగా సూర్యాపేట జిల్లా నాగారంలో 19 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. వాగులు పొంగి పొరలడంతో పలు మార్గాలు రాకపోకలు నిలిచిపోయినాయి. చూడండి, ఉమ్మడి వరంగల్ కానీ, హనుమకొండ ఇది వరంగల్లో కానీ, నల్లగొండల్లో కానీ చాలా వర్షాలు పడినాయండి. ఈ వర్షాల పరిస్థితి ఇంకా చూసుకుంటే చాలా ఘోరంగా ఉంది. రోజు రోజు అప్రమత్తంగా ఉండాలని కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. రోడ్లపై వీలైనంత వరకు తక్కువ ట్రాఫిక్, హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ పోలీస్ కమిషనర్ల సమన్వయంతో పనిచేయాలి. జిహెచ్ఎంసీ పరిధిలో నీరు ప్రమాద స్థాయికి చేరే అవకాశం ఉన్న ప్రాంతాలకు ప్రజలు వెళ్లకుండా ట్రాఫిక్ను నియంత్రించాలి. సాధ్యమైనంత వరకు రోడ్లపై ట్రాఫిక్ తక్కువగా ఉండేలా చూడాలనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగద్దు అనేది కూడా చెప్తున్నారు. నేడు IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉండాలని, బయట రావద్దు అనేది కూడా అని చెప్తున్నారు. అన్ని విద్యా సంస్థలకు సెలవులు కూడా భారీ వర్షాలు ఉంటేనే అంచనాల నేపథ్యంలో పలు జిల్లాల్లో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు కూడా సెలవులు ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. చూడండి వర్షము, ఈ వర్షానికి చూడండి, హిమాయత్ సాగర్ 5 గేట్లు ఎత్తేయడంతో హైదరాబాదు పురానాపూల్ వంతెన వద్ద నీట మునిగిన శివాలయం. వరంగల్ రైల్వే అంబర్బ్రిడ్జి ప్రాంతంలో రహదారిని ముంచెత్తిన వరద నీరు. సూర్యాపేట జిల్లా విద్యా ఆర్వపల్లి కస్తూర్బా విద్యాలయం ప్రాంగాన్ని వరద నీరు. ఎక్కడ చూసినా వరద నీరు అండి. వరంగల్తో చూస్తే వరంగల్ కృష్ణా కాలనీలో ప్రభుత్వ బాలికల కళాశాలలో చేరిన నీరు. వరంగల్ జిల్లా మార్గంలో వంతెన వద్ద నీరు. ఎక్కడ చూసినా వర్షం అండి. వరంగల్లో విపరీతమైన వర్షం పట్టింది, దంచి కొట్టింది, దడ పుట్టించిందండి. ఆ పడిన వర్షపాతం అయితే 1.5 గంట 2 గంటల సేపు ఈ వర్షము వరంగల్ ప్రజలను చాలా ఇబ్బందులు చేశారు. నీళ్ళన్నీ ఇండల్లోకి వచ్చినాయి. కాబట్టి దీని మీద కూడా మన రేవంత్ రెడ్డి గారు అయితే సీఎం గారు అందరినీ కూడా కలెక్టర్ సమావేశంలో అన్నీ చేశారు, అన్నీ మాట్లాడారు. 72 గంటల పాటు అప్రమత్తంగా ఉండండి, ప్రజలకు అన్యాయము ఇబ్బంది కడిగి ప్రాణం కానీ ఆస్తి నష్టం జరగకుండా మీరే చూసుకోవాలనేది కూడా చెప్తున్నారండి. మన రేవంత్ రెడ్డి గారితో పాటు కోమటిరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, రామకృష్ణారావు గారు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ వరంగల్లో జరిగిన ఈ వర్షము దంచి కొట్టిందండి. అట్లే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా వర్షం పడింది. చాలా వర్షం అండి. భారీ వర్షాల కారణంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలు గ్రామాల్లో చెరువులు, కుంటలు పొంగిపొర్లాయి. కాలనీలు, రహదారులు, మురుగు కాలువలు చెరువులకు తలపించాయి. వరంగల్ తూర్పు నియోజకవర్గం కరీమాబాద్ కాశీకుంటలోని వాంబే కాలనీలో ఇంట్లోకి వరద నీరు చొచ్చుకురావడంతో మంచంపై కదలలేని స్థితిలో ఉన్న పసుపుటి బుచ్చమ్మ అనే వృద్ధురాలు ఊపిరాడక మృతి చెందింది. చూడండి, అట్లా చాలామంది ఇద్దరు ముగ్గురు చనిపోయారంట, ఇద్దరు గల్లంతయ్యారంట. మొత్తం వరంగల్ నగరంలో మొత్తం వాటరు చుట్టకపోయింది, చుట్టూ నీళ్లు, మధ్యలో జనం నివాస ప్రాంతాలు. ఇంత విపరీతమైన వాన పడింది. కానీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలనేది కూడా ప్రభుత్వం హెచ్చరిస్తుంది. ప్రభుత్వ సహకారాలు కూడా మంచిగా ఈ వరద బాధితులకు అందించాలనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇంట్లో ఉండే ధాన్యము, బియ్యము అన్నీ మునిగిపోయినాయి. కాబట్టి వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని, వరంగల్ ప్రజలకు అయితే అన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పించాలనేది అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ వరద వల్ల కూడా 72 గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని 5 జిల్లాల్లో స్కూల్ సెలవులకు ఇచ్చారు. మన హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో అయితే ఒంటిపూట బడులకు కూడా పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి ఈ వరదలు, ఈ వానలు వచ్చే ప్రాంతాల్లో ఎవరు కూడా ఊరికే బయటకు రాకండి, జాగ్రత్తగా ఉండాలని, IT ఉద్యోగులకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలనేది కూడా ప్రభుత్వం చెప్తుందండి. ఇదేనండి. ఎందుకంటే వర్షము దంచి కొట్టిందండి. దంచి కొట్టి దడి పుట్టించింది. భారీ వర్షాలతో వరంగల్, నల్లగొండ జిల్లాలు చూడండి. ఇది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.